యష్ జ్యూస్. ఏం చేస్తావు? ఇంకో గ్లాస్ ఎందుకు? మళ్ళీ అందులో ఇల్ల ఇంట్లో దాంట్లో వస్తావా ఏంది? వద్దు, తాగు తాగు. కింద ఉలక పోసినావు అనుకో చూడు దెబ్బలు పడతాయి. ఉలక వేయద్దు యష్, నువ్వు ఉలక వేస్తే మాత్రం దెబ్బలు పడతాయి నీకు. తాగు, ఉలక పోయద్దు సరేనా? యశు ఉలక పోయకు బేటా. ఇచ్చి ఇచ్చి ఇక్కడ ఇచ్చి. వద్దు నాన్న, కాఫీ ప్యాకెట్ ఇలా ఏయ్ ఇంట్లో పెట్టేసి వస్తాను నేను. ఇక్కడ మా అమ్మ కదా ఇక్కడ ఇచ్చి. యశు మంచోడు కదా. తెగిపోయింది తెగిపోయింది. ఇక్కడ ఇచ్చి. ఇప్పుడు అతకదు అది, ఇప్పుడు ఏం అంటుకోదు. ఇప్పుడు ఎట్లా అతుకుతా చెప్పు? ఇవి రెండు అతుకు పెట్టమంటే రావు, రాదు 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 బేట. ఏం చేస్తున్నా? చీడు నమ్మకో నీ అమ్మ ఓ చేతులు ఏదుంటే అది బాగా ఇసిరేస్తున్నావు, దెబ్బ తాకుతుంది. నువ్వు ఎట్లా తయారైనా అట్లా ఇసిరేయచ్చా? దెబ్బ తాకదా? చేతులు ఏది ఉంటే అది ఇసిరేస్తున్నావు. నాకు ఒక మళ్ళీ బియ్యం బస్తా. అరే దెబ్బ తాకురా, దుంకకురా, అరే దుంకకురా, దెబ్బ తాకుతున్నాను అట్లా దుంకోద్దు కదా. ఏడైంది అబ్బు? ఏడా? వద్దు అన్ననా? మళ్ళీ చూడు ఎట్లా ఎక్కుతున్నాడు. అరే దెబ్బ తాకుతుంది నాన్న, వద్దురా వద్దురా. అమ్మా ఆ కొంచెం ఎక్కి దుంకుతాడు చూడు. అరే ఉన్న చోటు ఉండవారను? రాని డాడీ రాని, నేను చెప్పు రాని డాడీ అయితే రాని. ఆయి ఆయి. నీకు దెబ్బలు పడాలి.